వావ్, చూడండి మన సొరకాయ మసాలా కర్రీ చూసారా? మీరు ఎక్కడ వినుండరు నాకు తెలిసి. సొరకాయతో మసాలా కర్రీ చేయడం చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ప్రొసీజర్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం పదండి. Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు సొరకాయ మసాలా కర్రీ చేసి చూపిస్తానండి. చూసారా, సొరకాయ తీసుకున్నాను. దానికి కావాల్సినటువంటి ingredients. Next 2 big size onions అండి, 3 టమాటోస్. నెక్స్ట్ దీనిలో హాఫ్ టేబుల్ స్పూను నువ్వులు ఫ్లక్సీడ్స్ కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ అండి. దీనిలో వచ్చేటప్పటికి 1 టేబుల్ స్పూను పల్లీలు, cashew nuts, half tablespoon ginger garlic paste, 1 inch దాల్చిన చెక్క, 2 లవంగాలు, యాలకులు, ఒకటే యాలకండి, బిర్యానీ లీఫ్. చూసారా, ఈ పీసెస్ ఈ సైజ్ కట్ చేసుకోవాలండి మనము, ఎందుకంటే ఇవి బాయిల్ అయ్యేటప్పటికి చిన్నగా అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ సైజు ఉంటేనే మనకి కర్రీకి బాగుంటుంది అన్నట్టు. చూసారా, ఇప్పుడు కావాల్సినటువంటి ingredients salt, red chilli powder, పసుపు యాజ్ యూజువల్ అండి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూడండి, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నామండి. టమాటోస్ కూడా కట్ చేసాము. టమాటోస్ని ప్యూరీ చేసుకోవాలండి, మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా గ్రౌండ్ నట్, పల్లీలు ఇవన్నీ కూడా, క్యాషూ నట్స్ ఇవన్నీ కూడా మనము రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం బాండీ పెట్టుకొని గ్రౌండ్ నట్ వేయించుకుంటున్నామండి. గ్రౌండ్ నట్ ఫస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి. దీని తర్వాత క్యాషూ నట్స్, ఫైనల్గా నువ్వులు, ఫ్లక్స్ సీడ్స్ వేసుకుందాం. మంచి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి వేగిపోయాయండి. ఇవి చల్లారే వరకు పక్కన పెట్టేసేసుకుందాం. ఈ కర్రీ ప్రిపరేషన్కి నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ అయితేనే చాలా బాగుంటుంది, ఎందుకంటే పర్ఫెక్ట్ కుక్ అవుతుందండి. సో దీనిలో నేను పోపు గింజలు ఏం వేయట్లేదండి. బిర్యానీ లీఫు, ఈ హోల్ గరం అంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి అండి. ఇది కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్నటువంటివి. ఇవి కొంచెం చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఇవి మొత్తం మిక్స్ చేసేద్దాం. ఈ ఆనియన్స్ కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు నాలుగు కర్రీ లీవ్స్ వేసేసుకుందాం. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసేసుకుందామండి. అంటే కుక్కర్ మూత కాకుండా నార్మల్ లిడ్ పెట్టేసేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 1 మినిట్ ఫ్రై అవనిద్దాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం చల్లారిపోయినండి, ఇవి గ్రైండ్ చేసేసుకుందాం. ఫ్రెష్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నామండి. దీనిలోనే మనం ఇప్పుడు టమాటోస్ కూడా వేసి గ్రైండ్ చేసేసుకుందాం. మనం టమాటోస్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూసుకుందాం.
ఎస్, చూసారు కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీనిలో చిటికెడు పసుపు వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుని దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుందామండి. కొంచెం ఫ్రై అవ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఎస్, ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో మనము సొరకాయ పీసెస్ యాడ్ చేసేసుకుందాం. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దామండి. మిక్స్ చేసేసాం కదా, ఒక 1 మినిట్ మూత పెట్టేద్దాం, కొంచెం మగ్గుతుంది. చూద్దామండి. చూసారా, కర్రీ మనం పీసెస్ వేసినప్పుడు కుక్కర్ నిండిపోయినట్టుందండి. మగ్గిపోయేసరికి చూసారా హాఫ్ అయిపోయింది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం, టేస్ట్కి సరిపడా సాల్ట్. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందాం. Half tablespoon ginger garlic paste. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దామండి. మొత్తం మిక్స్ చేసాం కదా. ఇప్పుడు ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందామండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, మనం 1 మినిట్ అయిపోయిందండి. ఎస్, చక్కగా ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం టమాటో ప్యూరీ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసేసుకుందాం. ఇది కూడా పచ్చి టమాటోస్ కాబట్టి ఇది కూడా కొంచెం బాయిల్ అవ్వనివ్వాలండి. ఒక 1 మినిట్ ఇది మొత్తం ఇలా మిక్స్ చేసేసి ఒక 1 మినిట్ మూత పెట్టుకున్న తర్వాత అప్పుడు మసాలా యాడ్ చేసేసుకుందాం. ఇవి పచ్చివి కాబట్టి కొంచెం ఒక 1 మినిట్ ఫ్రై అవ్వాలండి, అంటే ఉడకాలి. మొత్తం మిక్స్ చేసేసాము. ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం. టమాటోస్ కూడా మగ్గిపోయాయండి, కుక్ అయిపోయింది టమాటో ప్యూరీ కూడా. ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాము, టేస్ట్కి సరిపడా. ఇది స్పైసీకి మీకు ఇష్టం ఉన్నట్టు వరకు వేసుకోవచ్చండి, మీరు తినగలిగేటటువంటి. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రౌండ్ నట్ ఇది మిక్సీ వేసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసేసుకుందాం. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. దీనిలో ఇప్పుడు మనము కొంచెం వాటర్ గ్రేవీకి సరిపడా వేసుకుందాము. ఇది కూడా మొత్తం మిక్స్ చేసేసి, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి ఇంకా కొంచెం స్పైసీ కావాలి అని అంటే గరం మసాలా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇక్కడ దాల్చిన చెక్క లవంగాలు వేసాను కాబట్టి కర్రీలో. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇంకొంచెం స్పైసీ కావాలి అని అనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకుందాం. స్పైసెస్ అన్నీ సరిపోయాయండి, ఉప్పు కారం అంతా. ఇప్పుడు దీనిలో మూత పెట్టేసుకున్నాం కదా, కుక్కర్ మూత విజిల్ కూడా పెట్టేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. కుక్కర్ ఆరిపోయిందండి, నేను మూత తీసేసాను. చూసారా, మన సొరకాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. చూసారా, సొరకాయ గ్రేవీ కర్రీ. దీన్ని కొంచెం సేపు ఒక 1 మినిట్ ఇలా బాయిల్ అవనిద్దామండి, మూత తీసుకున్న తర్వాత కూడా. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మేతి చామన్ వేసుకుందాం. మన కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు మనము హాఫ్ టేబుల్ స్పూన్ కూడా కొంచెం తక్కువ అండి మేతి చామన్ వేసుకున్నాము. వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, మనకి రెస్టారెంట్ స్టైల్లా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 1 మినిట్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. మన సొరకాయ మసాలా కర్రీ రెడీ అండి. Curry rice, chapati, roti all in one అండి. బిర్యానీకి కానీ దేనికైనా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.